బైబిల్ గ్రంథంలో షద్రకు మేషాకు అబేద్నెగో రాజుగారి దర్బార్లో రాజుగారు పెట్టే కూడు తింటూ, రాజుగారు ఇచ్చిన ఆశ్రయాన్ని పొందుతూ, రాజుగారు ఇచ్చిన బట్ట కట్టుకుంటూ, రాజుగారు నిలబెట్టించిన ప్రతిమకు మొక్కమంటే మొక్కల. ఈ ప్రతిమకు మొక్కినోడే బతుకుతాడు, మొక్కనోడు బతకడు అన్నారు. అసలు నీ దయాదాక్షిణ్యాలతో బతకాల్సిన అవసరమే మాకు లేదు, మా దేవుడు జీవం గలవాడని చెప్పారు వాళ్ళు. నీ దయాదాక్షిణ్యాలతో బ్రతకవలసి వస్తే చావులైనా చేస్తాం, కానీ నువ్వు నిలబెట్టించిన ప్రతిమకు మాత్రమే నమస్కారం చేయం. ఈ మధ్యకాలంలో ఈపీ రెడ్డి గారిని ఒక ఆయన ఇంటర్వ్యూ చేశాడు. ఆయన ప్రైజ్ the lord అన్నాడు. ఎవరో క్రాంతి గారు. ఆయన చెప్పే ప్రైజ్ the లార్డ్కి ప్రభు పులకరించిపోడు. ప్రైజ్ the lord ఎవరు చెప్తే పులకరిస్తాడు ఆయన? తమ జీవితాల్ని ప్రభువుకి సమర్పించుకుని తమ హృదయాల్ని దేవుడి దగ్గర కడుక్కున్నటువంటి వాడు చెబితే ఆయన పులకరిస్తాడు. ఎవడు పడితే ఆడు ప్రైజ్ the lord చెప్పేస్తే దేవుడేం పులకరించాడు, దిగొచ్చాడు. దేవునికి స్తోత్రం చెప్పాడు. మనం స్తోత్రం చెప్తే దేవుడు ఆనందిస్తాడు. దేవుడికి హృదయంలో చోటు లేనివాడు స్తోత్రం చెప్తే దేవుడికి ఆనందం కాదు. అర్థమైందా? ఆయన ప్రైజ్ the lord చెప్పాడు. చెప్పి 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 ఏమన్నాడంటే జై అన్నాడు. ఇప్పుడు ఈ పాస్టర్ గారు, ఆయన పాస్టర్ గారంట, ఆయన కూడా జై అన్నాడు. ఇంకొక ఆయన కూడా అదే క్రాంతి ఇంటర్వ్యూ చేశాడు. ప్రైజ్ లార్డ్ చెప్పాడు. ఈయన ప్రైజ్ లార్డ్ అన్నాడు. మళ్ళా ఈయన దగ్గర చెప్పినట్టే జై అన్నాడు. అప్పుడు వికేఆర్ గారు ఏమన్నాడంటే ప్రైజ్ the lord అన్నాడు. అది క్రైస్తవుని నినాదం. అది ఎవరికి నచ్చినా నచ్చకపోయినా ఒక విశ్వాసానికి సంబంధించినటువంటి అంశం నేను నా నోటితో బలవంతంగా పలకాల్సిన అవసరం లేదు. నేను ఒకరితో బలవంతంగా చెప్పించాల్సిన అవసరం లేదు. మీకు ఇష్టం లేని దాన్ని బలవంతంగా నేను చేయించగలను. దేవునికి ఎవరు హృదయాల్ని ఇస్తారో, ఎవరు దేవునికి లోబడతారో వాళ్ళే ఏదైనా ఇవ్వగలరు. బలవంతంగా చేసేవాడు, మనుషుల కోసం నటిస్తూ చేసేవాడు, ఆడి బతుకంతా ఏ ఎండకా గొడుగు పట్టుకుంటూ వెళ్ళాల్సిందే. అందుకనే దేవుని పిల్లలు ఎలా ఉండాలి అంటే వాక్యాధారితమైనటువంటి జీవితాన్ని కలిగి ముందుకు వెళుతూ ఉండాలి. అందుకే వాళ్ళు షద్రకు మేషాకు అబేద్నెగోలు ఏం చెప్పారంటే, నీవు నిలబెట్టించిన ప్రతిమకు మేము నమస్కారం చెయ్యం. దేవుని వాక్యం చెప్పేది ఏమిటి అంటే, ఈ భూమి మీద అన్ని నామాల కంటే ఉన్నతమైన నామం యేసునామం. అన్ని నామాలకు పైనామం అని బైబిల్లో రాయబడి ఉంది. అందుకే ఆ నామం కీర్తింపదగిన నామం, ఉచ్చరింపదగిన నామం, ఘనపరచదగిన నామం అది. మనం ఆ నామాన్ని కీర్తించవలసిన వారమై ఉన్నాం. ఆ నామానికి విధేయత చూపవలసిన వారమై ఉన్నాం. ఆ నామాన్ని బట్టి మనం భయపడవలసిన వారమై ఉన్నాం. ఆ నామం కోసం ఎంతమంది ప్రాణాలు విడిచిపెట్టారు. ఇలాంటి వెర్రోడు మాటలు విని ఆ మాటలు వేసుకుని పోతే మీరు కూడా పోతారు పాతాళానికి.